బ్రేకింగ్ చూస్తున్నాం. మాజీ ఎమ్మెల్యే Pinnelli రామకృష్ణారెడ్డికి అయితే Supreme Court షాక్ ఇచ్చింది. పిన్నెల్లి బ్రదర్స్ కి షాక్ ఇచ్చింది. పల్నాడు జంట హత్యల కేసులో వారి దాఖలు చేసిన పిటిషన్ అయితే కొట్టేసినట్టుగా తెలుస్తోంది. మొత్తానికైతే సుప్రీం నుంచి షాక్ ఎదురైంది వీరిద్దరికీ. ఇక సరెండర్ అయ్యేందుకు కొంత సమయాన్ని ఇచ్చింది. ఆలోగా సరెండర్ కావాలి అంటూ ఆదేశాలు జారీ చేసింది Supreme Court. పిన్నెల్లి సోదరులకు Supreme Court లో ఊరట లభించలేదు. గతంలో Supreme Court ఇచ్చిన తాత్కాలిక మధ్యంతర రక్షణను రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది ధర్మాసనం. వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి సోదరులకు Supreme Court షాక్ ఇచ్చింది. టీడీపీ నేతల జంట హత్య కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్ సుప్రీం ధర్మాసనం కొట్టివేసింది. సరెండర్ కావాలని, కొంత సమయం కావాలని పిన్నెల్లి తరఫు లాయర్లు కోర్టును కోరారు. దీంతో సరెండర్ అయ్యేందుకు 2 వారాల సమయాన్ని న్యాయస్థానం ఇచ్చింది. పల్నాడు జంట హత్యల కేసులో పిన్నెల్లి సోదరులు గతంలో Supreme Court ఇచ్చిన తాత్కాలిక మధ్యంతర రక్షణ రద్దు అయింది. గతంలో ఇచ్చిన మధ్యంతర రక్షణ ఉత్తర్వులను జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా రద్దు చేశారు. పిన్నెల్లి సోదరుల ముందస్తు బెయిల్ పిటిషన్పై ఈరోజు Supreme Court లో విచారణ జరిగింది. విచారణకు సహకరించాలి అని Supreme Court చెప్పినా సహకరించలేదు అని, ఇక సాక్షులను బెదిరించారని, సాక్ష్యాలను ట్యాంపర్ చేసే ప్రయత్నం చేశారు అని రాష్ట్ర ప్రభుత్వం కోర్టు దృష్టికి తీసుకువెళ్లింది. ఇద్దరిని చంపిన వ్యవహారంలో ముందస్తు బెయిల్ పొందేందుకు పిన్నెల్లి సోదరులకు ఏమాత్రం అర్హత లేదు అని జస్టిస్ సందీప్ మెహతా వ్యాఖ్యానించారు. వెంటనే అరెస్ట్ చేయాలని, ఎలాంటి అనుమతులు అవసరం లేదు అని రాష్ట్ర ప్రభుత్వానికి ధర్మాసనం స్పష్టం చేసింది. అయితే లొంగిపోవడానికి 2 వారాల సమయం ఇవ్వాలి అని పిన్నెల్లి సోదరుల తరఫు న్యాయవాదులు కోరారు. ముందస్తు బెయిల్ విషయంలో లొంగిపోయేందుకు సమయం ఎలా ఇస్తారు అని సందీప్ ప్రశ్నించారు. ఇక సెక్షన్ 161 కింద నమోదు చేసిన డాక్యుమెంట్లు నిందితులకు ఎలా అందాయి అని ప్రభుత్వాన్ని జస్టిస్ సందీప్ మెహతా ప్రశ్నించారు. నిందితులు 161 స్టేట్మెంట్ను పోలీసులు నిందితులకి ఎలా ఇస్తారు అని జస్టిస్ నిలదీశారు. పోలీసులు కూడా నిందితులకు పూర్తిగా సహకరిస్తున్నట్లుగా ఉంది అని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ అంశంపై కూడా పూర్తిస్థాయి దర్యాప్తు అవసరం అవుతుందేమో అని కూడా జస్టిస్ సందీప్ మెహతా అన్నారు. 161 స్టేట్మెంట్ కూడా తనకు అనుకూలంగా ఉంది అని, పోలీసుల విచారణలో పూర్తిగా సహకరిస్తారు అని సుప్రీంకు పిన్నెల్లి సోదరుల తరఫు న్యాయవాదులు వెల్లడించారు. అసలు ఈ స్టేట్మెంట్ నిందితులకు పోలీసులు ఎలా ఇచ్చారు అని జస్టిస్ సందీప్ మెహతా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఛార్జ్షీట్తో పాటు 161 స్టేట్మెంట్ను కోర్టుకు సమర్పించాలనే తప్ప నిందితులు ఎలా పొందుతారు అని జస్టిస్ ప్రశ్నించారు. ఇక పోలీసులే తమకు 161 స్టేట్మెంట్ ఇచ్చారు అని Supreme Court కు పిన్నెల్లి తరపు న్యాయవాదులు తెలిపారు. దీంతో ఏపీ పోలీసుల వ్యవహార తీరుపై కూడా సుప్రీం ధర్మాసనం ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. నిందితులకు పోలీసులు కూడా బాగా సహకరిస్తున్నట్లుగా ఉంది అని అభిప్రాయపడింది. చివరికి పిన్నెల్లి సోదరులు లొంగిపోయేందుకు 2 వారాల సమయాన్ని ఇచ్చింది Supreme Court.